Hi friends, welcome to my channel. ఇప్పుడిప్పుడు వచ్చిన బ్రేకింగ్ జాబ్ నోటిఫికేషన్ ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి సూపర్వైజర్ సూపర్వైజర్ పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ వాళ్ళు కానీ అప్లై కానీ చేసుకున్నట్లయితే రెండు రోజుల్లోనే ఉద్యోగం పొందే అవకాశం అండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీకు అర్హత ఉంటే రెండు రోజుల్లో ఉద్యోగం అనేది పొందే అవకాశం ఉంది. ఏపీలో సూపర్వైజర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్. మీకు ఈ వీడియోస్ కానీ నచ్చుతున్నట్లయితే మనకి వాట్సాప్లో కూడా గ్రూప్ క్రియేట్ చేస్తాను. మీరు నచ్చితే వాట్సాప్ గ్రూప్ అందులో జాయిన్ అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా industry customized skill training and placement program ద్వారా మనకి ఉద్యోగాలకి ఎంపిక అనేది నిర్వహిస్తారు. సో అర్హులైన వారు కంపల్సరీగా అప్లై చేసుకోండి, ఉద్యోగం అనేది సాధించండి. S S C, inter, degree pass or fail, I T I కానీ pass or fail, diploma pass or fail అర్హత గల వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఈ రిక్రూట్మెంట్ సంబంధించి ముఖ్యమైన సమాచారం తెలుసుకొని అర్హత ఉంటే ఇంటర్వ్యూకు హాజరవ్వండి. సో ఎస్ఎస్సి నుంచి డిగ్రీ వరకు ఎవరైనా పాస్ కానీ ఫెయిల్ కానీ ఖచ్చితంగా అర్హత ఉంటే అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ పేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ. సంస్థ పేరు వచ్చేసరికి Avanti frozen food private limited అండి. ఇది ఒక ప్రైవేట్ కంపెనీ. ఉద్యోగం పేరు వచ్చేసరికి purchase supervisor, production supervisor, drivers. ఇవి ఎలాంటి ఉద్యోగాలు అంటే ప్రైవేట్ ఉద్యోగాలు అండి, ప్రభుత్వం అయితే కాదు. ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్. మొత్తం పోస్టులు వచ్చేసరికి నలభై ఐదు. అర్హతలు వచ్చేసరికి S S C, inter, degree pass or fail, I T I pass or fail, diploma pass or fail. ఎవరైతే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నారో ఈ సంవత్సరంలో కోర్స్ పూర్తి చేసిన వారందరూ కూడా ఈ జాబ్కి అర్హులండి. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండితే ఈ పోస్టుకి మీరు నిరభ్యంతరంగా అప్లై చేయవచ్చు. ఎవరైతే చదువు పూర్తయి లేదా పాస్ ఆర్ ఫెయిల్ అయినా ఉన్న వ్యక్తులు జాబ్ కాన్ కావనట్లే కావాల్సినట్లయితే ఈ నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా అప్లై చేసుకోండి. రెండు రోజుల్లో మీకు ఉద్యోగం అనేది దొరుకుతుంది. గరిష్ట వయసు వచ్చేసరికి ప్రొడక్షన్ సూపర్వైజర్, పర్చేస్ సూపర్వైజర్కి ముప్పై సంవత్సరాలు, డ్రైవర్ పోస్ట్కి వచ్చేసరికి ముప్పై ఐదు సంవత్సరాలుగా నిర్ధారించబడింది. జీతం ఎంత ఉంటుందంటే product supervisor and purchase supervisor పోస్టులకి జీతం పదిహేను పద్నాలుగున్నర వెయ్యి, డ్రైవర్ పోస్టుకి వచ్చేసరికి పదిహేను వేల రూపాయలు ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్స్ మీ యొక్క అప్డేటెడ్ రెజ్యూము, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సర్టిఫికేట్స్ మరియు ఆధార్ జెరాక్స్ కాపీస్ అనేది కావాలి. ఎలా ఎంపిక చేస్తారంటే ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఫీజు అనేది లేదు. జాబ్ లొకేషన్ వచ్చేసరికి గోపాలపురం ఆర్ ఈతకోట. రిజిస్ట్రేషన్ చివరి తేదీ పదకొండు జూలై, అంటే ఈ రోజు అండి. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసరికి రేపటి రోజున పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున మీకు ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్ ఇంటర్వ్యూ జరిగే ప్లేస్ వచ్చేసరికి Avanti frozen food private limited, Gopalapuram, Ravulapuram road, doctor B R Ambedkar Konaseema district అండి. సో మీకు ఏదన్నా ఇతర సందేహాలు కానీ ఉన్నట్లయితే ఇక్కడ తెలిపిన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి eight two four seven six four five three eight నైన్కి కాంటాక్ట్ చేయండి. అదర్ ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ అనేది మీకు వెంటనే వచ్చే అవకాశం అనేది ఉంటుంది. Thank you friends.